హాయ్ హలో అండి, this is Meghana Reddy. Welcome back to our channel Meghana Tips and vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా భగత్ నగర్ రామచంద్రాపూర్ కాలనీలో ఉన్న సాయిబాబా వారి టెంపుల్ని నేను మీకు బ్లాగ్ చేసి చూపించబోతున్నానండి. యాక్చువల్లీ ఏంటంటే బాబా వారి లీలలు విన్న తర్వాత, ఆ గుడికి ఉన్న విశేషాలు విన్న తర్వాత ఒక్కసారి మన ఛానల్ ద్వారా ఆ బాబా వారిని మీకు కూడా దర్శించాలన్న కోరిక నాకు కలిగిందండి. అందుకే నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా గురు పౌర్ణమి వేడుకలు కూడా రాబోతున్నాయి కదా. సో భగత్ నగర్ రామచంద్రపూర్ కాలనీలో మనకి ఎటువంటి పూజలు, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు అనేది ప్రధాన అర్చకుల వారితో, అదేవిధంగా కమిటీ సభ్యులతో కూడా మాట్లాడి అన్నీ వివరంగా మనం తెలుసుకుందాం. ఓకేనా? బాబావారి టెంపుల్కి వెళ్దాం పదండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్ దగ్గర బోర్డు అండి, శ్రీ శ్రీ షిరడి సాయిబాబా దేవాలయం, రామచంద్రపూర్ కాలనీ, భగత్ నగర్, కరీంనగర్ అని. ఆ తర్వాత ఇక్కడ బోర్డు తర్వాత ఎంట్రన్స్ గేట్ అండి, ఈ విధంగా ఉంటుంది. యాక్చువల్లీ ఏంటంటే బాబావారి గుడి మెయిన్ రోడ్కే ఉంటుందండి. సో ఎవరైనా ఫస్ట్ టైం వచ్చేవారైనా ఈజీగా ఐడెంటిఫై చేసుకోవడానికి వీలుంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుందండి. బోర్డు కూడా ఉంటుంది, రామచంద్రపూర్ కాలనీ, భగత్ నగర్, కరీంనగర్. సో ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఒక్కసారి మనం లోపలికి వెళ్దాం పదండి. ఈ విధంగా ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో మనకి బాబావారి దర్శనానికి వెళ్ళే ముందే మనకి ఇక్కడ గణపతి స్వామి వారు దర్శనం ఇస్తారండి. ఒక్కసారి గణపతి స్వామి వారిని మీరు కూడా దర్శించుకోండి. చూడండి, చక్కగా అలంకరించారు గణపతి స్వామి. ఆ తర్వాత నవగ్రహాలు కూడా ఇక్కడే ఉంటాయండి. ఆ తర్వాత ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారు కూడా ఉంటారండి. వారు కూడా విశేషంగా పూజలు అనేది అందుకుంటారు ఇక్కడ. ఆ తర్వాత భక్తులకి వీలుగా టెంకాయ కొట్టే ప్రదేశం అనేది ఇక్కడ పెట్టారండి, చాలా వీలుగా ఉంటుందనేసి. ఇప్పుడు మనం బాబా మందిరంలోకి వెళ్దాం పదండి. వావ్, బాబావారు రానే వచ్చారండి. <laughs> బాబావారిని ఎప్పుడు చూసినా కూడా సజీవంగా ఉండి మనల్ని పలకరిస్తున్నాడా అనిపిస్తుందండి. ఆ విగ్రహమూర్తిలో ఉన్న కళ్ళు చాలు, అంత ఇదిగా మనకి దర్శనమిస్తుంది అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుందండి భగత్ నగర్లో బాబా టెంపుల్ ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ పల్లకి సేవ ఉంటుందన్నమాట. మనకి ప్రతిరోజు ఈవినింగ్ 7కి పల్లకి ఊరేగింపు చేస్తారు. ఎవరైనా అందులో పాల్గొనొచ్చు అండి. చాలా పాల్గొంటారండి మహిళలు కూడా. ఆ తర్వాత ఈ విధంగా అండి. ఇంకా బాబావారికి ఇక్కడ ఒక చిన్న ఊయల్లాగా కూడా ఉంటుంది అనమాట. ఫస్ట్ మీరు బాబావారి హారతి దర్శనం చేసుకోండి అందరూ ఈ విధంగా. ఆ తర్వాత ఊయల అని చెప్పాను కదా, ఈ విధంగా బాబావారిని పెడతారండి, ఒక చిన్న విగ్రహం మూర్తిని. మనం చాలా బాగుంటుందన్నమాట. ఆ తర్వాత మనకి ఎంట్రన్స్లో కాకుండా లోపల కూడా మనకి ఈ విధంగా గణపతి స్వామివారు, దత్తాత్రేయ స్వామివారు దర్శనమిస్తారండి. ఇంకా బాబావారి టెంపుల్ వచ్చిన భక్తులందరికీ ప్రసాద వితరణ కూడా జరుగుతుందండి. అసలు బాబావారి టెంపుల్కి వస్తే అండి భగత్ నగర్లో ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అది చాలా సుమారుగా అసలు ఈ ఆలయం నిర్మించి 22 సంవత్సరాలు అవుతుందండి. 22 సంవత్సరాల్లో ఒకటే శోభ, అసలు తగ్గిందే లేదు, అంత ఇదిగా ఆ టెంపుల్ అనేది ఉందండి. ఇక్కడ బాబావారి విభూది ఉంటుంది, కుంకుమ ఉంటుంది. ఆ తర్వాత తాబేలు ఉంది చూసారు, ఖచ్చితంగా బాబావారి దగ్గర తాబేలు ఉంటుందండి. బాబావారు తన భక్తులకి తను బాబావారు చెబుతున్నట్టు అండి, సింబాలిక్గా ఇక్కడ మనకి తాబేలు సింబల్ ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే మనకి బాబావారు తన కంటి చూపుతోనే భక్తులందరినీ కరుణిస్తారండి. ఏ విధంగా అయితే తాబేలు తన కంటి చూపుతో పిల్లల్ని సంరక్షించుకుంటుందో బాబావారు కూడా అలానే చెప్పకనే చెప్తారు. అందుకే తాబేలు కూడా అక్కడ ఉంటుందండి. ఈ విధంగా అండి హారతి తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి పాదుకలు ఉంటాయి స్వామివారివి. ఎప్పుడైనా బాబా గుడికి వెళ్తే ఈ విధంగా పాదుకలని మనకి నమస్కరించి అక్కడ దక్షిణ పెట్టాలి అనేది చెప్తుంటారండి పెద్దలు. ఆ విధంగా ఈ విధంగా ఉంటుందండి. గుడి కూడా చాలా నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా ఇక్కడ సాయి సూత్రాలు కూడా ఉంటాయి. అక్కడ మనకి కమిటీ మెంబర్స్ ఉమాశంకర్ గారు అండ్ లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఓం ఓం సాయిరామ్. స్వామి చెప్పండి, భగత్ నగర్ బాబా టెంపుల్ అనగానే ఒక విశేషమైన ఆదరణ ఉంది భక్తుల్లో. అసలు ఎప్పుడు స్థాపించారు అనేది ఒక్కసారి మీ మాటల్లో లక్ష్మీనారాయణ గారు.
2002లో ఓపెనింగ్ అయింది.
ఓకే, అప్పటి నుంచి మన కార్యక్రమాలు అనేవి అంత ఓకే స్వామి, మన గురు పౌర్ణమి వేడుకలు భగత్ నగర్లో ఎలా జరుగుతాయంటారు?
కంటిన్యూగా జరుగుతుంది. బ్రహ్మాండంగా జరుగుతాయి.
ఓకే, భక్తులు దాతలు అందరూ ముందుకు రావచ్చు అంటారా?
దాతలు ఉన్నారు, మాకు అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇది ట్రస్ట్ కాదు, ఓను.
Okay okay
ఇది కమిటీ మెంబర్స్ గిమిటీ మెంబర్స్ ఏం లేదు. మా సార్ ఒకటే కట్టించిండు.
ఓకే.
ఎవరు ఇచ్చినా ఒక్క పైస ఇచ్చినా తీసుకోలేదు.
ఓకే ఓకే సార్ పేరు?
సురేష్ రావు.
ఓకే అండి, ఇప్పుడు ఉమాశంకర్ గారు మాట్లాడతారండి. స్వామి మీరు చెప్పండి, మన ఇప్పుడు భగత్ నగర్లో బాబావారికి ఎంత విశిష్టం ఉందో మీకు తెలుసు. సో ఎలాంటి హారతి సేవలు కానీ పూజలు కానీ ఎలా జరుగుతాయి, అందులో మీ పాత్ర ఏంటి?
ఇది 1989లో స్థాపించబడింది. ఇది సురేష్ రావు అని ఆయన సొంత స్థలంలో ఈ గుడి కట్టించడం జరిగింది. దాని తర్వాత 2002లో ఓపెనింగ్ జరిగింది. ప్రతి సంవత్సరం గురు పౌర్ణమికి అనేక ఈ చుట్టుపక్కల ఈ రామచంద్రపూర్ కాలనీ, భగత్ నగర్లో రామచంద్రపూర్ కాలనీ చుట్టుపక్కల భక్తులందరూ, సాయి భక్తులందరూ వచ్చి ఇక్కడ వేడుక చేసేసి మంచి ప్రోగ్రామ్ చేసేసి ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి.
ఓకే స్వామి, ఏ టైంలో మనకి ఈవినింగ్ మార్నింగ్ టైంలో అంద ఓపెన్గా ఉంటుందా? ఎలా గుడి టైమింగ్స్ ఎలా?
ప్రతి గురువారము.
మన మధ్యాహ్న హారతి.
మధ్యాహ్నం హారతి కూడా ఉంటుంది.
12 గంటలకు.
ఓకే,
12 గంటలకు, 12 గంటలకు.
సాయంత్రం 6:15కు.
ఓకే, సాయంత్రం 6:15కి.
పొద్దున.
ఓకే.
పొద్దున.
ఓకే, ఎవరైనా దాతలు గురు పౌర్ణమి రోజు ఇక్కడ పాల్గొనాలంటే అవకాశం ఇస్తారా మీరు?
ప్రతి గురువారము అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
ప్రతి గురువారం?
ప్రతి గురువారం.
ఓకే.
ప్రతి గురువారం పెడుతుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే, విశేషం ఏంటంటే ప్రతి దాతలు కూడా, భక్తులు కూడా వాళ్ళకి సంబంధించిన ఉండిలో వాళ్ళు వాళ్ళ కానుకలు వేయడం జరుగుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్లస్ ఏంటంటే ఆ అన్నదానానికి కూడా వాళ్ళ డబ్బులు ఇస్తున్నారు.
ఓకే, ఇస్తూ ఉంటారు. చాలా చక్కగా చెప్పారండి. లాస్ట్లో మీకు బాబావారితో ఉన్న అనుబంధం, ఇన్ని రోజుల నుంచి బాబా సేవ చేస్తున్నారు కదా, బాబావారి గురించి చెప్పమంటే ఒక్క మాటలో ఏం చెప్తుంటారు?
భగవంతుడు అందరికీ సమానే, అందరూ అంతా అందరికీ సమానమే. అందరూ ఆరోగ్యంతో అందరూ ప్రజలందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ, ఆ భగవంతుని ఎప్పుడు ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ.
సాయిరాం, సాయిరాం. లక్ష్మీనారాయణ గారు, మీరు చెప్పండి, బాబా గురించి చెప్పమంటే ఒక్క మాటలో మీరు ఇన్ని రోజుల సేవలో.
నాకు అనుకున్న పనులు అన్నీ అయిపోయినాయి అమ్మా. నా బిడ్డ పెళ్లి అనుకోకుండా అయింది.
ఓకే.
పాప పుట్టింది.
బాబా భక్తుడు అయిపోయారు మీరు.
మొత్తం ఫుల్గా అయిపోయినా.
ఓకే.
ఆర్టీసీలో 40 సంవత్సరాలు చేసిన.
ఓకే, బాబా సేవలో మీరు పునిసిపోతున్నారు.
రిటైర్మెంట్ అయినా, 10 ఏళ్ళ రిటైర్మెంట్ అయినా.
ఓకే.
రిటైర్మెంట్ అయినా కానీ నన్నే చేస్తున్నా, సేవ చేస్తున్నా అంతే. నాకు సాలరీ లేదు, ఏం లేదు.
ఓకే, మొత్తం సేవా భావంతో మీరు చేస్తున్నారు. ఓకే, రైట్. Thank you అండి, మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు లక్ష్మీనారాయణ గారు, ఉమాశంకర్ గారు.
ఆశీర్వాదాలు
కుటుంబం అంతా సేవలో ఉందండి. చాలా చక్కగా చెప్పారండి బాబా వారి గురించి. Thank you అండి, thank you so much. కదండి, ఆలయ కమిటీ మెంబర్స్ అయిన ఉమాశంకర్ గారు, లక్ష్మీనారాయణ గారు ఎన్నో విషయాలు మనతో షేర్ చేశారు. ఫిబ్రవరి 17, 2002లోనే ఇది మనకి సురేష్ రావు గారితో నిర్మాణం జరిగిందండి దేవాలయం. అంటే 22 సంవత్సరాలు అవుతుందండి ఈ దేవాలయాన్ని నిర్మించి. చూడండి, ఇక్కడ మనకి దేవతా వృక్షాలైన అరటి చెట్లు అన్నీ ఉన్నాయండి. చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. ప్రదక్షిణ చేయడానికి ఇక్కడ భక్తులకి అవకాశం ఉందన్నమాట. మనకి దేవాలయాన్ని నిర్మించిన సురేష్ రావు గారిని అభినందించలేకుండా ఉండలేకపోతున్నానండి. ఎందుకంటే సురేష్ రావు గారి సొంత స్థలంలో, సొంత స్థలం అనగానే ఇల్లు కట్టుకోవాలి అనుకుంటారు, కానీ వారు మాత్రం బాబా వారికి మందిరం ఏర్పాటు చేయాలి, దేవాలయం ఏర్పాటు చేయాలి అని గొప్ప సంకల్పంతో ఇక్కడ వారి సొంత స్థలంలో ఆలయాన్ని నిర్మించడం జరిగిందండి. చూడండి, ఇదంతా దేవాలయం ప్రాంగణం అండి. 22 సంవత్సరాలుగా ఎలాంటి ఆటంకం లేకుండా చేస్తున్నారు. ప్రధాన అర్చకులు వేణుమాధవ్ శర్మ గారు మన ముందున్నారండి. సాయిరామ్, ఓం సాయిరామ్ అండి. స్వామి చెప్పండి, బాబా
ఈ సాయిబాబా గుడి ఈ రామచంద్రపురం కాలనీలో గత 20 సంవత్సరాలు, 22 సంవత్సరాల నుంచి భక్తులు నమ్మకంగా అందరూ ప్రతిరోజు గుడికి వస్తుంటారు.
ఓకే వస్తున్నారు. అవును.
ముఖ్యంగా గురువారం రోజు,
అవును.
గురువారం రోజు వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారు.
అవును.
సాయిబాబా చాలా వాళ్ళకు నమ్మకం అన్నట్టు వాళ్ళ కోరికలు తీరుస్తుంటాడు.
స్వామి చెప్పండి, బాబావారి గుడి అంటే దుని ఉండకుండా ఉండదు. దునికి ఏంటి విశేషం అంటారు చెప్పండి ఒకసారి మీ మాటల్లో.
దుని కొబ్బరికాయ, పొట్టు తీయని కొబ్బరికాయ ఒకటి వాళ్ళు ప్రదక్షిణలు చేసి వాళ్ళు మనసులో కోరికలు ఏమనుకున్నారో వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు బాబాకు నివేదిస్తారు, చెప్తారు. ఆ కొబ్బరికాయ ప్రదక్షిణలు చేసి 11 ప్రదక్షిణలు చేసి వాళ్ళ యొక్క బాధలు, వాళ్ళ కష్టాలని చెప్పుకొని ఆ దునిలో వేస్తారు.
ఓకే.
మేము ప్రత్యేకంగా దుని బాగా అని అన్నట్టు సాయిబాబా గుడి అంటేనే దుని అన్నట్టు. దుని మామూలుగా కొబ్బరికాయ కొట్టుకుంటారు. ప్రతి గురువారం వస్తారు భక్తులు రెగ్యులర్గా.
స్వామి, గురు పౌర్ణమి రోజు ఏ విధంగా ప్రొద్దున్న నుంచి మనకి సాయంత్రం వరకు కార్యక్రమాలే ఉంటాయా?
గురు పౌర్ణమి రోజు కూడా బాగా విశేషమైనట్టు పూజలు జరుగుతాయి సాయిబాబా గుడిలో.
ఓకే.
ప్రత్యేకంగా అన్నదానం ఉంటుంది.
ఓకే, అవును,
అన్నదానం ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు. పొద్దున ఉదయం అభిషేకాలు, పూజలు, భక్తులు విశేషంగా వస్తుంటారు.
యా, చాలా వస్తుంటారు. స్వామి చెప్పండి, బాబా వారితో మీకున్న అనుబంధం ఏంటి? ఇన్ని రోజుల నుంచి సేవ చేస్తున్నారు, బాబా గారి గురించి చెప్పమంటే ఒక్క మాటలో మీరు ఏం చెప్తారు?
ఈ సాయిబాబా మనకి ఏంటంటే ఒక మనకు సాయిబాబా ఒక మనకు తండ్రిలాగా, మనకు మన బాధలు, మన కష్టాలు అన్ని మనకి ఏముందో భక్తులందరూ ఆయన
<laughs> భక్తులందరికీ కూడా ఒక సందేశం ఇవ్వండి మీ తరపున.
భక్తులు వాళ్ళ బాధలన్నీ చెప్పుకుంటారు. వాళ్ళ ఇంటి మనిషిలాగా సాయిబాబా వాళ్ళ కోరికలన్నీ నెరవేరుస్తాడు.
<laughs> అవునవును,
ఇంట్లో వ్యక్తిలాగా, ఒక తండ్రిలాగా, ఇంటికి తండ్రి ముఖ్యం.
అంతే.
వాళ్ళే బరువు బాధ్యత అన్ని తీసుకుంటారు.
అవును.
వాళ్ళ పిల్లల్ని చూసుకుంటారు.
అవును.
ఆయన మనం ఒక తండ్రిలాగా కొలుస్తాం.
అవును.
మన బాధలు కష్టాలు.
అవును. Thank you Swami, thank you so much మీ అమూల్యమైన సమయాన్ని ఇచ్చినందుకు. జై సాయిరామ్. కదండి, మనకి ప్రధాన అర్చకులైన వేణుమాధవ్ శర్మ గారు దుని గురించి చాలా చక్కగా చెప్పారండి. మనకి భక్తులకి ఎటువంటి బాధలున్నా, ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి కోరికలున్నా దుని చుట్టూ 11 ప్రదక్షిణాలు చేసి పొట్టు ఉన్న కొబ్బరికాయని దునిలో వేయడం వల్ల వాళ్ళ సమస్యలు తగ్గి కోరికలు నెరవేరుతాయి అని వేణుమాధవ్ శర్మ గారు చెప్పడం జరిగిందండి. అందరూ ఇక్కడికి వచ్చిన భక్తులు, నేను అందరం వేయడం అనేది జరిగిందనమాట. ఇంకా మనం బాబా టెంపుల్కి వెళ్తే తప్పకుండా మనం విభూతి ధారణ చేయకుండా రావద్దన్న నియమం అందరికీ తెలిసిందే అండి. ఈ విధంగా మనకి విభూది కూడా ఇక్కడ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అసలు బాబావారి టెంపుల్కి వస్తే అండి, భగత్ నగర్లో ఉన్న బాబావారి టెంపుల్కి వస్తే ఏదో తెలియని ప్రశాంతత అండి. బాబావారు అసలు సజీవంగా ఉన్నారు అనిపిస్తుందండి, అంత చక్కగా ఉంటుంది. భక్తులు ఎంత అధిక సంఖ్యలో వచ్చినా కూడా ఉమాశంకర్ గారు, లక్ష్మీనారాయణ గారు చాలా చక్కగా కోఆర్డినేట్ చేస్తారండి. ప్రతి ఒక్కరిని చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు అన్నమాట సాయి భక్తులు అందరినీ. అదేవిధంగా మన ఛానల్ని కూడా వారు చక్కగా రిసీవ్ చేసుకొని ఎన్నో విషయాలు మనకు షేర్ చేశారండి. అదేవిధంగా ఆలయ ప్రధాన అర్చకులు వేణుమాధవ్ శర్మ గారు కూడా ఆశీర్వాదం ఇవ్వడం జరిగిందండి. వారు కూడా చాలా ఓపికగా, చాలా సాంప్రదాయంగా వారు పూజను అనేది చేస్తున్నారండి. సేవలైనా ఏదైనా కూడా వేణుమాధవ్ శర్మ గారు చాలా చక్కగా నిర్వర్తిస్తారండి. చూడండి, ఇక్కడ బాబావారికి మనం తీసుకెళ్ళిన, నేను చపాతీ నైవేద్యంగా తీసుకెళ్ళానని తీసుకెళ్ళిన నైవేద్యాన్ని కూడా చాలా చక్కగా బాబావారికి చూపిస్తున్నారనమాట ఆలయ ప్రధాన అర్చకులు మనకి వేణుమాధవ్ శర్మ గారండి. ఇంకా భక్తులు చూడండి ఎంత భక్తి శ్రద్ధలతో రావడం జరిగింది ఈ విధంగా అండి. చూడండి, బాబావారి గుడిలో బాబావారి భక్తులు కూడా చాలా మంది ఉన్నారండి. వారి మాటల్లోనే తెలుసుకుందాం బాబావారి గురించి. జై సాయిరామ్ అండి. మీ పేరండి? ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ గుడికి? మీకు ఈ బాబావారికి ఈ గుడికి <laughs> ఉన్నది అనుబంధం చెప్పండి ఒక్కసారి.
ప్రత్యక్ష దైవం బాబా మహిమలు చెప్పాలంటే
అవును అవును, సరిపోదు, అది ఒప్పుకుంటాను నేను.
సరిపోదు.
అవును. ఈ టెంపుల్కి ఎప్పటి నుంచి వస్తున్నారండి?
ఈ టెంపుల్కి దాదాపు 11 సంవత్సరాల నుండి వస్తున్నాం.
కోరిన కోరికలన్నీ నెరవేరుతున్నాయంటారా?
నెరవేరుతాయండి. బాబా నమ్ముకున్న వాళ్ళకి అసలు ఏది అపజయం అంటూ ఉండదు. ఖచ్చితంగా మన కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తాడు ఆ బాబా.
ఓకే, <laughs> thank you అండి, thank you so
అదే సందర్భంగా ఇది హిందువులకి ముస్లిమ్స్కి కూడా బాబాని పూజిస్తారు.
అవును.
ఇక్కడ రిలీజియన్ అనేది కూడా ఉండదు.
ఓకే.
సో రెండు మతాలకి అనుసంధానంగా బాబా గారు
ఉన్నారు కదండి. సాయి భక్తురాలైన కళ్యాణి గారు వారు అనుభవం చెబుతూ తన్మయత్వానికి లోనయ్యారండి. వారు 11 సంవత్సరాల నుంచి దేవాలయానికి వస్తున్నారంట. బాబాని నమ్ముకుంటే అపజయాలే ఉండవని చెబుతూ కులమత తేడా లేకుండా కూడా ఇక్కడికి బాబావారి దర్శనానికి వస్తారు అనేది కూడా వారు మెన్షన్ చేయడం జరిగిందండి. ఇప్పుడు నాకున్న అనుబంధాన్ని చెప్తాను బాబావారి టెంపుల్తో. చూడండి, ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి మా తాతయ్య గారండి. పేరు కొండాలరెడ్డి. తాతయ్య గారు ఎక్కడున్నా కూడా ప్రతి విజయదశమి భగత్ నగర్లో ఉన్న బాబా వారి దగ్గరికి వచ్చి వస్త్రాలు సమర్పించే సేవని మా తాతయ్య గారు తీసుకోవడం జరిగిందండి. ప్రతి ఏటా తాతయ్య గారి నుంచే మాకు దైవారాధన అలవర్చుకున్న మా కుటుంబం అంతా అని చెప్పొచ్చండి. అంతటి ప్రసిద్ధిగా మాకు అనిపిస్తుందండి. ఎక్కడికి వెళ్ళినా కూడా భగత్ నగర్లోనే బాబావారిని దర్శించుకోలేకుండా ఉండలేమన్నమాట. బాబావారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుతున్నా. నగర్లో బాబావారి టెంపుల్ ఎంత విశేషంగా ఉందో ఇక్కడ ప్రధాన అర్చకులు వేణుమాధవ్ శర్మ గారు ఇంకా కమిటీ సభ్యులు కూడా మీకు అన్ని విశేషాలు చెప్పడం జరిగింది కదా. తప్పకుండా రామచంద్రాపూర్ కాలనీ భగత్ నగర్లో ఉన్న బాబావారి టెంపుల్ని తప్పకుండా మీరు విజిట్ చేయండి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఇక్కడ కొలుచుకుంటున్నారు బాబావారిని. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు అడ్రస్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మరో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఓం సాయిరామ్.